జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఆవాజ్ గట్టిగా వచ్చింది ఈశ్వరుని చెంతకు చేరిన తర్వాత.
<laughs>
ఫస్ట్ పరంధాములు, తర్వాత కైలాస పర్వతము, తర్వాత ఇప్పుడు ఈశ్వరుని దగ్గరికి వచ్చాము. అంటే దాదాపు శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి టైపు మరి దంపతుల ఇద్దరి దగ్గరికి వచ్చాము. మా బెస్ట్ ఫ్రెండు, పెద్ద ఫ్రెండు, అలాగే చిన్న చిన్నోళ్ళు, కైలాసమ్మ పరంధామ చిన్న చిన్నోళ్ళు. ఈయన చాలా పెద్ద ఫ్రెండు ఈశ్వరయ్య గారు. మన వీడియోలు నిరంతరం చూస్తూనే ఉంటారు. మన ఊర్లో కొమరయ్యని గుర్తుపట్టాడు, మనం ఎడుపురి మన వీడియోలు చూస్తున్నారు లేదా చూడడానికి సాక్ష్యం అది. వారి పక్కన ఉన్నారు వారి ధర్మపత్ని మేనమరదలు అనుకుంటా, మేనకోడలు తరపున వారి పరమేశ్వరమ్మ చాలా చక్కటి మృదు స్వభావి.
మేనకోడలు.
ఎందరు వచ్చినా మరి ఇలాంటి వాళ్ళు తక్కువ ఉంటారు. ఒకప్పుడు కథలో చదువుకున్నాం, ఇప్పుడైతే నేను చూస్తున్నాను కనుక చాలా తక్కువ ఉంటారు. నెవర్ అంటే తక్కువ, ఆ తక్కువలో తక్కువ వీళ్ళు ఇలా కుటుంబీకులు. మరి ఈశ్వరయ్య గారితో మాట్లాడుతాను. నమస్తే ఈశ్వరయ్య గారు.
నమస్తే. చెప్పండి గారు.
జై శ్రీరామ్. పాట పాడతావా, పద్యం పాడతావా, ఉపన్యాసం చెప్తావా?
<laughs> మనకేమొస్తుంది స్వామి, నేను వినటం వరకే కానీ మనకేమొస్తుంది అన్నీ అంటాం.
మా బెస్ట్ ఫ్రెండ్ అండి. కలిసి చదువుకోలేదు, కలిసి ఆడుకోలేదు, కలిసి పాడుకోలేదు, కానీ ఆ భాగ్యనగరంలో ఆ శ్రీమన్నారాయణుడే వీళ్ళందరినీ పరిచయం చేశాడు.
ఆ,
మరి వారి స్వగృహంలోనే ఉన్నాను. మరి వీడికి వస్తే నాకు చాలా ఆనందం. ఇప్పుడు నా మాటలు బట్టి మీకు అర్థమవుతుంది ఇల్లు ఎక్కడుందో, మా భార్య పిల్లలు ఎక్కడున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో, తింటున్నారో, పడుకుంటుంటారు. అయినా నేను వెళ్తున్నా ఆనందంగా. అంటే వీళ్ళ ఆశీర్వాదమే వాళ్ళకు అందుతుంది. ఈ మహాత్ముల కృప నాకు కావాలి.
అంతే అంతే.
ఏం చేస్తావు మరి ఇప్పుడు?
పాట పాడితే పాటలు వస్తాయి.
పాట పాడతావా?
పాట పాడరావే.
ఏం పాట వస్తుంది సార్ మనకు?
తత్వం పాడతావా?
తత్వం పాడు మంచి.
తక్కువే పాట, రెండు చరణాలు పాడతారు, ఎందుకంటే జర జాగ్రత్త చేస్తుంది కొద్ది.
రెండు కాకపోతే ఎంత ఉంది టైం జరావు? ఒకటి నలభై 2 నిమిషాలు అయింది. 6 నిమిషాల దాకా నా పాట పాటు మైక్ తీసుకుంటావా?
చేసుకున్నా.
ఓకే, నువ్వు కలబడుతుంది.
పట్టుకోరాదు మైక్.
Okay, right right right. ఈయన గాయకుడు, వచ్చిన పాటలు అంటే తిప్పలు పాడుతుంటాడు. భజన అంటే
ఓ ఫస్ట్
మనకు
బాగా ఇష్టము,
వచ్చి పాట.
ఇష్టం కానీ ఇక్కడ
భజన అంటే ఇష్టము, భజన ఛానల్ బాగా చూస్తుంటాడు.
పాటలు కూడా బాగానే పాడతారు. భజన గీతాలు బాగా వస్తాయి.
వాళ్ళ వాళ్ళ నేను అంటున్నాను, వాళ్ళ శ్రీమతి చెప్తున్నాడు భజన బాగా పాడతాడు.
అదే.
చూద్దాం అయితే పాడయ్యా.
భజన గీతాలు బాగానే పాడతారు.
నీ శ్రీమతి మెచ్చుకున్న భర్త, పార్వతి మెచ్చుకున్న పరమేశ్వరుడు.
ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా, ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా, ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా, ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా, ఎవరుంటారయ్యా, ఎప్పుడుండమయ్యా, ఎప్పుడుండమయ్యా, మరి ఎప్పుడుండమయ్యా, ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా, ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా? ఆరుగురు అన్నల గుడి ఆటలాడే ఊరు, దున్నపోతు దూరమైతే మగులు బట్టే ఊరు. ఆరుగురు అన్నల గుడి ఆటలాడే ఊరు, దున్నపోతు దూరమైతే మగులు బట్టే ఊరు. ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా? ఏ పాడు కొంపాలోన ఎవరుంటారయ్యా? పనికంటూ పోదామంటే పడైపోయెను ఊరు, అమ్మగారు లేకపోతే సగమాయ ఊరు, అమ్మగారు లేకపోతే సగమాయ ఊరు. ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా? ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా? ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా?
పాట బాగుంది.
ముగ్గురు ముండల గుడి ముచ్చటాడే ఊరు, పని ఒకటి పారిపోతే పగబట్టే ఊరు, పని ఒకటి పారిపోతే పగబట్టే ఊరు. ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా? ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా? ఎవరుంటారయ్యా? ఎప్పుడుండమయ్యా? ఎప్పుడుండమయ్యా? మరి ఇప్పుడుండమయ్యా? జై శ్రీరామ్.
మొత్తం పాడు. పాట బాగుంది చాలా.
అదే మొత్తం.
లేదు లేదు, మంచిగా ఉంది స్వామి, అయితే వాడు మళ్ళీ రాసుకుంటూ ఉంటారు. బాగుంది, నేను రాసుకున్నాను పాట. మీకు
పంపిస్తలే నీకు.
నువ్వు వాడు, ఎందుకంటే బాగుంది పాట, చాలా అర్థమైన తత్వం ఉంది ఇది.
ఇంకా చాలా ఉన్నాయి సార్ పాడేటివి.
ఇది ఒకటి చాలు, ఇప్పుడు మొత్తం పాడు.
అంతేనా?
ఆరుగురు వచ్చేసింది, ముగ్గురు వచ్చేసింది.
దీపము లేకుండా చూసి రూపుమాపే ఊరు, కాపులైదుగురు వెళ్ళిపోతే కలబెట్టే ఊరు, కాపులైదుగురు వెళ్ళిపోతే కాలబెట్టే ఊరు. ఇటువంటి ఊరిలోన ఎవరుంటారయ్యా? ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా? సమ్మటి కన్నయ్య గురువుల అమ్ముకున్న ఊరు, నిమ్మలిక రాజాలింగం సొమ్మసిల్లే ఊరు, నిమ్మలిక రాజాలింగం సొమ్మసిల్లే ఊరు.
ఇటువంటి ఊరిలోన
ఎవరుంటారయ్యా?
ఈ పాడు కొంపలోన ఎవరుంటారయ్యా.
చాలా బాగుందండి పాట ఈశ్వరయ్య గారు. ఎవరు పాడారు? ఎక్కడికి వెళ్ళి వచ్చింది పాట?
ఇది ఇట్నే యూట్యూబ్లో చూస్తూ చూస్తుంటే నిజామాబాద్ జిల్లా రామన్నపేట అనే ఒక ఊర్లో బాస కాశీరామ్ అని బాస మందారాలని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిండు ఆయన.
బాస అవి కూడా అంత ఖర్చు చేస్తున్నారు యూట్యూబ్లో.
బాస మందార పద్మశాలి ఆయన. ఆయన సొంతం కవి, పాటలు రాసి పాడుతుంటాడు, భజనలు అది రోజు భజనలు చేపిస్తాడు.
ఈ పాట రాసింది కూడా ఆయన.
ఆయన వేరే ఒక స్వామి సన్యాసి పాడింది ఈ పాట. మరి ఆయన రాసిందా ఎవరు రాసిందా?
అందులో వచ్చింది.
అతనైతే పాడుతుంటే నేను రాసుకున్నా.
బాబా ధర కూడా ఇలాగే ఉందా?
ఇదే అదే ధర నీకు పెడతా.
చూడండి, ఆ లింక్ నేను చూసుకుంటాను.
బాస మందారాలని పెడితే వచ్చేస్తుంది.
చూడండి, నేను మాటల్లోనే అనుకున్నా, నా యూట్యూబే కాకుండా మేడిపూర్ ఇక్కడ యూట్యూబ్, సిరిజ రాము యూట్యూబ్, ఇప్పుడు నిజామాబాద్ ఏంటది?
నిజామాబాద్ రామన్నపేట.
అది యూట్యూబ్ ఛానల్ పేరు బాస మందారాలు కూడా వింటున్నారట.
బాస మందారాలు.
నేను కూడా రేపు తర్వాత కూడా చూస్తాను. చాలా బాగుంది పాట.
చూస్తాను.
మరి ఈ పాట వింటుంటే మరి అక్కడ జరిగిన సత్యమే అక్కడ రాసినట్టు కొడుతుంది నాకు. సత్యాలు ఉన్నాయి అందులో, తత్వం ఉంది, సత్యం ఉంది. దాని అర్థం మనకు తత్వమా?
సత్యం కాదు అది. తత్వమే ఈ శరీరాన్ని చెప్పుకొచ్చింది.
పాడుబడ్డ
అది కూడా
మన పాడుబడ్డ కొంప అంటే ఈ పాడుబడ్డ కొంపలా ఉండి ఇబ్బంది
శరీరం గురించి చెప్తుండా? ఓకే. అమ్మవారు వెళ్ళిపోతే మరి ఎవరైనా సాధువులు సన్యాసులు వెళ్ళగొట్టిరా అని అంతే శరీరం మంచి పాడిండు. నాకేమనిపిస్తుంది అంటే ఎవరైనా అమ్మవారిని అక్కడ ఊళ్ళకి సాధువు సన్యాసులు వెళ్ళగొట్టిర్రా అని బాధ.
అందులో కూడా ఇంకొక పాట కూడా విన్నా. లాలి మార్కండేయ లాలి ముని బాల.